రేపే somavaram. Repu somavaram రోజు okka rupaitho ఈ పరిహారం చేస్తే చాలు, vaddanna సరే ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో సిరి సంపదలు పొంగి పొరలుతాయి. మీ జీవితం అనేది ఊహించని విధంగా అద్భుతంగా మంచి స్థాయికి ఎదుగుతుంది. somavaram అంటే పరమశివునికి ఇష్టమైనటువంటి రోజు. somavaram రోజు పరమ భక్తితో పరమశివుణ్ణి పూజించిన వారికి కష్టాలు ఉండవు. జీవితంలో ఏది కోరుకున్నా ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. పరమశివుడు అంటే ఈ సృష్టికి మూలం. శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అని అను అనుకుంటూ ఉంటాం కదా. అలా పరమశివుని అనుగ్రహం పొందాలి అంటే, మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవాలి అంటే మనం ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారం చేయవలసిందే. somavaram రోజున పరమశివుణ్ణి అభిషేకించిన విభూతిని శివలింగానికి సమర్పించినా సరే మన జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి. విభూది అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. విభూది అంటే శివుడికి చాలా ఇష్టం. ఆ విభూతిని మనం ధరించటం వల్ల మనకు ఆరోగ్యం, సంపద కలుగుతుంది. అనుకున్న పనులు కూడా అనుకున్నట్టుగా పూర్తవుతాయి. somavaram రోజు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు విభూతిని నుదిటిన ధరించి బయటికి వెళ్ళాలి. అలా వెళ్ళటం వల్ల మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. విభూది అంటే చాలా మంచిది. అంటే మనకు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఆ విభూతిని పరమశివుడు ఒళ్ళంతా రాసుకుంటాడు కనుక శివుడికి విభూది అంటే చాలా ఇష్టం. somavaram రోజున విభూతి విభూతిని నిదు నుదిటిన ధరించాలి. ముఖ్యంగా శివలింగానికి విభూతిని పెట్టాలి. ఇలా చేయటం వల్ల మనకు ఎలాంటి దృష్టి దోషాలైనా తొలగిపోతాయి. మనకు జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి రేపు పరమ పవిత్రమైనటువంటి somavaram, పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి రేపు ఒక్క రూపాయితో ఈ పరిహారం చేస్తే చాలు. ఎవరు అవునన్నా కాదన్నా మీ జీవితం అనేది మారిపోతుంది. మీ జీవితంలో నుండి కష్టాలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఒక్క రూపాయి నాణెం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రూపాయి నాణేలను అంటే ఎక్కువగా మనం చిల్లర నాణాలకే ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ రూపాయి నాణాలను మనం ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకూడదు. చిల్లర నాణాలు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ చిల్లర నాణాలను ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు, ఒకే చోటు పెట్టుకోవాలి.
చాలామంది చిల్లర కాయిన్సే కదా అని ఎక్కడ పడితే అక్కడ పెట్టటం, కాలికి తగిలే విధంగా పెట్టటం, కాలితో కొన్నిసార్లు పొరపాటున తొక్కడం వంటివి కూడా చేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఈ ఒక్క రూపాయితో చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. ధనంతో మనం పరిహారం చేయటం వల్ల ధనం దోసుకు వస్తుంది. మనకు దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. మనం ఎక్కడైనా శుభకార్యాలలో కానీ పెళ్ళిళ్ళ శుభకార్యాలలో కానీ చూసినట్లు అయితే ఒక్క రూపాయితో రూపాయి నాణాలతో దృష్టిని తీస్తూ ఉంటారు. మన అలానే ఏదైనా శుభకార్యంలో ఎవరికైనా ఏదైనా కట్న కానుకలు ఇవ్వాలి అన్నా మనం ఒక రూపాయిని లేదా ఐదు రూపాయలను లేదా ఆరు రూపాయలను జోడించి మనం అందరి అంటే శుభకార్యాల దగ్గర కట్న కానుకలు ఇస్తూ ఉంటాము. ఇలా మనకు రూపాయి అనేది శుభప్రదంగా భావించబడుతుంది కనుక వాటిని తప్పకుండా జోడించి మనం కట్న కానుకలు ఇస్తూ ఉంటాము. అలా మరి మన జీవితంలో నుండి దరిద్రం తొలగిపోయి ధనం దూసుకు రావాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయవలసింది. ఈ పరిహారం చేయటం వల్ల మన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు కష్టాలు తొలగిపోతాయి. అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. దరిద్ర బాధలు అనేవి అసలు మన దరిదాపుల్లో కూడా ఉండవు. ఇలా మన జీవితం అనేది అద్భుతంగా ఆనందంగా మారిపోతుంది. ఇక అదేవిధంగా మన జీవితంలో నుండి సకల ఐశ్వర్యాలు మనకు ప్రసాదించాలి, సకల దరిద్రాలు తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా రేపు సోమవారం రోజున పరమశివుణ్ణి పంచాక్షరి మంత్రంతో పూజించండి. అంటే ఓం నమః శివాయ అని ప్రతినిత్యము కూడా ఓం నమః శివాయ అని తలుచుకోవటం వల్ల మీ జీవితం నుండి కష్టాలు తొలగిపోతాయి. ఓంకారం అలానే ఓం నమః శివాయ అనటం వల్ల మన జీవితంలో ఉండే రకరకాల సమస్యలు తొలగిపోయి కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. కోట్లకి అధిపతిగా మారిపోతాము. ఇక మన సంపద అమాంతం పెరిగిపోతుంది. అదృష్టం కూడా మనకు విపరీతంగా కలిసి వస్తుంది. అయితే మరి మన జీవితంలో అదృష్టం కలిసి రావాలి అన్నా, ఐశ్వర్యం పెరగాలి అన్నా, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా దైవానుగ్రహం ఉండవలసిందే. ముందుగా పరమశివుని అనుగ్రహం ఉండవలసిందే. ఎందుకంటే ఏ సమస్య అయినా సరే, ఏ కష్టమైనా, అది చిన్నదైనా పెద్దదైనా మనకు శివుని ఆజ్ఞ లేనిదే జరగదు అంటూ ఉంటారు పెద్దలు. మనం తెలుసో తెలియకో చేసే కొన్ని పొరపాట్ల వల్ల ఆ దైవం యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. ఆ పొరపాట్లు అనేవి మన జీవితంలో చాలా రకాల కష్టాలను కూడా ఎదురయ్యేలాగా చేస్తూ ఉంటాయి. మరి ఆ కష్టాలు తొలగిపోతే ఇక మనకు జీవితంలో తిరుగు ఉండ తిరుగు ఉండదు, తిరుగులేని రాజయోగం పడుతుంది. అంతేకాదు మన జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు దరిద్రాలు తొలగిపోయి మనకు ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ప్రతి మనిషికి కూడా జీవితంలో dabbu చాలా ముఖ్యమైనటువంటిది. ఆ dabbu అనేది మన చేతిలో ఉంటే ఇక మనకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఆ dabbu అనేది మనకు ఎప్పుడూ కూడా మన చేతిలో ఉంటే మనకు సమాజంలో కూడా మంచి కీర్తి ప్రతిష్ట లభిస్తాయి. అలా మనకు జరగాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా మీరు ఈ పరిహారం రేపు చేయండి. Repu somavaram రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి పరమశివునికి, అంటే శివలింగం ఉన్నా పర్వాలేదు, పరమశివుని ఫోటో ఉన్నా పర్వాలేదు, ఆ ఫోటో దగ్గర మల్లెపూల మాలను కానీ లేదా ఏదైనా మీకు అందుబాటులో ఉండే పుష్పాలు కానీ సమర్పించండి. తరువాత శివలింగం ఉంటే అభిషేకం చేయండి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కాసి కానీ పోసి దీపారాధన చేయండి. ఆ తరువాత పరమశివునికి ఇష్టమైన విభూదిని సమర్పించండి. విభూదితో పాటు తప్పకుండా ఒకే ఒక్క బిల్వదళాన్నైనా సమర్పించండి. బిల్వదళాలు అంటే పరమశివునికి చాలా ఇష్టం కనుక తప్పకుండా ఒక్క బిల్వదళాన్నైనా సమర్పించండి. ఈ బిల్వదళాన్ని సమర్పించడం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇలా బిల్వదళాన్ని సమర్పించి తర్వాత ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఆ తరువాత మీరు పరమశివుని నమస్కరించుకుని ఈ మంత్రాలను జపించి ఆ తరువాత ఒక రూపాయి కాయన్ని తీసుకోండి. అలా ఒక రూపాయి కాయన్ని తీసుకున్న తర్వాత దానిని మీ ఎడమ చేయిలో కానీ కుడి చేయిలో కానీ పట్టుకోండి. అలా పట్టుకొని ఆ ఎడమ చేయిలో కానీ కుడి చేయిలో కానీ ఆ రూపాయి కాయిన్ పైన కొద్దిగా విభూదిని పెట్టేసి దానిని పరమశివుని ముందు బిల్వ దళం పైన పెట్టండి. అలా పెట్టేసి మీరు పరమశివుని ఏ కోరిక కోరుకుంటారో కోరుకోండి. అది ధనపరంగానైనా లేదా మీకు విద్య, ఉద్యోగ ఇలా మీకు ఏ కోరిక ఉన్నా కోరుకోండి. అయితే ఆ యొక్క బిల్వదళం పైన రూపాయి కాయిను, రూపాయి కాయిన్ పైన కొద్దిగా మనం విభూదిని పెట్టేసి మీ కోరికను చెప్పుకొని దానిని సాయంత్రం వరకు అలానే వదిలేయండి. సాయంత్రం అయిన తర్వాత ఆ రూపాయి కాయిన్ని తీసుకొని మీ ఇంట్లో బీ బీరువాలో, మనం dabbu దాచే ప్రదేశం బీరువానే కావచ్చు, అల్మారీనే కావచ్చు, లేదా మీరు డబ్బుని ఏవైనా డబ్బాలలో దాచినా పర్వాలేదు, ఆ రూపాయి కాయిన్ని మీరు అక్కడ పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల మీ ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది. అంతేకాదు మీ జీవితంలో dabbu లేదు అనే మాటే రాదు, డబ్బుకి లోటు కూడా ఉండదు. విపరీతంగా ధనం కలిసి వచ్చి ఆర్థిక రీత్యా బాగుంటారు. ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలు కూడా రావు. ఇక మీ జీవితం అనేది ఖచ్చితంగా మంచిగా మారిపోతుంది. తెలుసుకున్నారు కదా రేపు సోమవారం రోజున రూపాయి కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.